గజపతి, గజపతి, గజపతి.
అంతా నువ్వే చేసావు.
మీ పేరు, మీరేం చేస్తుంటారో జడ్జి గారికి చెప్పండి.
అలాగేనయ్యా, నా పేరు గజపతి అండి. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేని. ఈ నియోజకవర్గంలో పేదలకు ఏ కష్టం వచ్చినా నా ఇంట్లో కష్టం వచ్చినా భావించి ఆ రోజు పచ్చి మంచినీళ్ళు కూడా తాగండి అయ్యా. అలాంటిది నా నియోజకవర్గంలో ఈ ప్రజల యొక్క భూములు, పేద ప్రజలు భూములు తీసుకుంటున్న దేవాదాయ భూములు అన్యాయంగా ఎంఆర్ఓ గారు ఆక్రమించి.
నా అన్న నిప్పురా, నిప్పు! నా అన్న గురించి ఒక్క మాట తేడా మాట్లాడితే ఎమ్మెల్యేని చూడను. నా కొడక దగ్గర పెట్టుకుని మాట్లాడు.
అయ్యా చూడండి అయ్యా, మీ యొక్క ఎలా బెదిరిస్తున్నాడు ఈ దుర్మార్గుడు అయ్యా. అయ్యా, ఎంఆర్ఓ గారు ఈ పేదల యొక్క భూమిని లంచాలు తీసుకొని పేదవారికి దారాదత్తం చేస్తున్నారని ఈ పేద ప్రజలందరూ వచ్చి నా దగ్గర దుఃఖపడి లోపో దిగో అని ఏడుస్తుంటే ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా వాళ్ళ బాధ చూడలేక ఎంఆర్ఓ గారిని ఎక్కడికి ఎంఆర్ఓ వెళ్ళానండి అయ్యా. అక్కడ ఎంఆర్ఓ గారు లేరు. తీరా వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ చూసిన నిజం, నా కళ్ళతో చూసిన నిజం నా నోటితో చెప్పలేనయ్యా.
చెప్పాలి, మీరు చూసిందంతా జడ్జి గారికి చెప్పాలి.
అలాగేనయ్యా, నేను ఎంఆర్ఓ ఇంటికి వెళ్ళేసరికి ఈ బోర్డు వ్యక్తి ఒక ఆడమనిషితో మంచి సున్నారు అయ్యా. తీరా ఆ ఆడమనిషి ఎవరా అని చూస్తే ఈ ఎంఆర్ఓ గారి భార్య అండి. సొంత వదులుకొని అక్కడ సంబంధం పెట్టుకున్న నీచుడండి. చదువుకున్న జ్ఞానం లేకుండా తల్లి లాంటి వదిలితోనే అసలే అసలే తగ్గుతుందండి. అదేనయ్యా నేను చూసింది. అయ్యా, నేను వస్తానయ్యా.
మీరు వెళ్ళండి. Your honour.